వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి అప్డేట్స్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక దేశీయ మార్కెట్లో బంగారం ధర మళ్ళీ అయితే పడిపోయింది. ఇక హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం చూసినట్లయితే కనుక ఇరవై రెండు క్యారెట్లకు గోల్డ్ రేట్ సంబంధించి రెండు వందల రూపాయలు తులం అనేది అరవై ఆరు వేల మూడు వందల మార్కు వద్ద అయితే ఉంది. అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఆరు వందల రూపాయలు పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పసిడి ధర పది గ్రాములకు చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై రూపాయలు పడిపోయి ఇప్పుడు డెబ్బై రెండు వేల మూడు వందల ముప్పై వద్ద అయితే ఉంది. ఇది కిందటి రోజు కనుక గమనించినట్లయితే ఆరు వందల అరవై రూపాయలు అయితే పెరిగింది. అయితే దేశ రాజధాని నగరం ఢిల్లీలో కూడా చూస్తే గోల్డ్ రేట్ అనేది రెండు వందల రూపాయలు తగ్గి ఇప్పుడు పది గ్రాములు అరవై ఆరు వేల నాలుగు వందల యాభై అయితే పలుకుతుంది. ఇక ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి రేట్ అనేది రెండు వందల ఇరవై రూపాయల పతనంతో తులం చూసినట్లయితే డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మరి బంగారం ధరలు దిగొచ్చినప్పటికీ వెండి రేట్లు మాత్రం స్థిరంగానే ఉన్నాయి. ఢిల్లీలో కేజీ సిల్వర్ రేట్ ఇప్పుడు గనక గమనించినట్లయితే తొంభై ఒక వేల మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. మరి బంగారం బాటలో అయితే వెండి ధర అయితే నడలేదు. ఈ రోజు మాత్రం కాస్త స్థిరంగా ఉంది. మరి రేపు తగ్గుతుందా లేకపోతే పెరుగుతుందా అన్న ప్రశ్న అయితే అందరిలో వినిపిస్తుంది. ఏదేమైనా సరే దానికి సంబంధించిన పూర్తి సమాచారం జెన్యున్గా లొకేషన్ బట్టి అయితే మీరు ఒకసారి పరిశీలించవచ్చు. ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తాం. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.